పులుగుర్త యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభాశీస్సులు. ఇప్పుడు మనం ఈ వీడియోలో శ్రీ క్రోధీనామ సంవత్సర ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అంటే పంచాంగ శ్రవణం. ఈ పంచాంగ శ్రవణంలో సంవత్సర ఫలం ఏ విధంగా ఉంటుంది, క్రోధీనామ సంవత్సర ఫలం ఏ విధంగా ఉంటుంది అంటే 2024-25 ఎలా ఉంటుంది. ఈ సంవత్సరం రాజు సస్యాధిపతి నీరసాధిపతి కుజుడయ్యాడు. మంత్రి సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి శని అయ్యాడు. ధాన్యాధిపతి చంద్రుడయ్యాడు. రసాధిపతి గురుడయ్యాడు. ఈ నవనాయకుల్లో కూడా 7 ఆధిపత్యములు పాపులకు, 2 ఆధిపత్యములు శుభులకు కలిగినవి. అలాగే శనికి 4 ఆధిపత్యములు, కుజునకు 3 ఆధిపత్యములు వచ్చుట చేత దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. పాలకులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కేంద్ర రాష్ట్రాలందు అనేక నూతన పాలకులు నూతన సంక్షేమ పథకాలు ప్రకటించి వాటి అమలుకు తీవ్రంగా కృషి చేస్తుంటారు. అనేక నూతన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టేదారు. ప్రపంచం అంతటా కూడా యుద్ధ వాతావరణం ఉంటుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ భయం ఉంటుంది. సైనిక చర్య ప్రపంచమంతటా కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి ఉంటుంది. క్రీడా రంగంలో ఈ సంవత్సరం మంచి ఫలితాలు వస్తాయి, విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా మన పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం 2 కొంచెముల వర్షంగాన దేశమంతా సగటు వర్షపాతం నమోదవుతుంది. కొన్ని ప్రాంతాలు అధిక వృష్టి, కొన్ని ప్రాంతాలు అనావృష్టి, అగ్ని ప్రమాదాలు, రైలు విమాన ప్రమాదాలు వంటివి జరుగుతాయి. ప్రపంచం అంతటా కూడా ఆర్థిక మాంద్యం ఉంటుంది. మన దేశంలో అంతగా ఇబ్బందులు ఉండవు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతం అవుతూ ఉంటాయి. ఉత్తరాదిన నదులు పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఉత్తరాఖండ్లో కొండ చర్యలు విరిగిపడి రహదారులు మూతపడుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు అధికంగానే ఉంటాయి. పళ్ళ భూములు విశేషంగా పండుతాయి. మిర్చి, ప్రత్తి, పొగాకు, ఎరుపు ధాన్యాలు విశేషంగా పండుతాయి. వీటికి మంచి ధర కూడా వస్తుంది. అలాగే నూతన తెగుళ్ళు వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం యాలకులు, లవంగాలు మొదలగు సుగంధ ద్రవ్యాల ధరలు విశేషమైనటువంటి ధరలు కలిగి ఉంటాయి. నిల్వదారులకు మంచి లాభాలు ఉంటాయి. కూరగాయల రైతులకు ఆదాయం బాగుంటుంది. అదేవిధంగా అరటి, కొబ్బరి మంచి ధర అది ఉంటుంది. కాఫీ, టీ తోటలకు మంచి దిగుబడి ఉంటుంది. ఇసుక నేలలు, ఎర్రని భూములు విశేషంగా ఫలిస్తూ ఉంటాయి. అదేవిధంగా బెల్లం, పంచదారలకు దిగుబడి స్వల్పంగా తగ్గుడు చేత వీటి ధరలు బాగా పెరుగుతాయి. దుంప రకాలకు మంచి ధరలు ఉంటాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అధికమే. కొన్ని నగరాలకు విశేష నష్టం ఉంటుంది. మహానగరం నీట మునిగి ప్రజాజీవనం స్తంభిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం 16 వేషములకు 4 వేషముల పంట మాత్రమే లభిస్తుంది. కొన్ని దేశాలందు ఆహార ధాన్యముల కొరత ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉంది. పాడి పరిశ్రమ బాగుంటుంది. పాల ధరలు బాగా పెరుగుతాయి. రైతులకు మంచి లాభాలు వస్తాయి. ఈ సంవత్సరం బాగుంటుంది. కోళ్ళ ఫారములు చేయు వారికి అనుకూలంగానే ఉంటుంది. రాజు కుజుడు చేత వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఉత్తర భారతదేశంలో రాజస్థాన్లో 50 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలు యందు అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఉడుకు ఉక్కుపోతూ ఉంటుంది. తాగునీటి ఇబ్బందులు, వడదెబ్బలు వలన జన నష్టం. చైత్రమాసం చివరిలో తొలకరి వానలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఇది సంవత్సర ఫలితం క్లుప్తంగా. మీరు మరిన్ని వివరాలకి మా యొక్క వీడియోలను మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. లేదా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. శుభం భూయాత్.